రేషన్ వదిలేసేయండి అయ్యా, అయితే మీకు దాని బదులుగా రేషన్ బదులుగా మీరు ఇరవై కిలోలు అనుకో రెండు వందలు ఇస్తాం మేము, లేదా ప్రభుత్వం సేకరిస్తుంది ఎంత నలభై మూడు రూపాయలకి కదా, ఇరవై నలభైలు ఎనిమిది వందల రూపాయలు ఇస్తాం, ఎనిమిది వందల అరవై రూపాయలు అవుతుంది, ఎనిమిది వందలు ఇస్తాం మేము చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ రేషన్ దుర్వినియోగం ఉండదు కదా.
అవును. హ్మ్.
కానీ ఇది సాధ్యం కావట్లేదు వీళ్ళకి, అసాధ్యం.
హ్మ్.
ఎందుకంటే యాక్చువల్గా ఆహార భద్రతా చట్టం కిందని ఇది చేస్తున్నాం.
అవును.
ఒకప్పుడు మనకేంటంటే వాస్తవంగా మన దేశంలో సన్న బియ్యం పండేటటువంటిది నలభై శాతం అయితే అరవై శాతం ఈ దొడ్డు బియ్యమే పడుతాయి.
హ్మ్. అవునవును. అవును.
కానీ వాటిని మనం తినం.
హ్మ్.
అలాగని వాళ్ళని పండించొద్దు అంటే రైతు ఇంకేం పండించాలా ఆల్టర్నేటివ్ వాళ్ళకి తెలియదు, వాళ్ళ పంట ఇంకేం పండించాలి.
హ్మ్. అదే. అవును. అవును. హ్మ్.
వాళ్ళని చాలా ప్రయత్నాలు చేశారు, ప్రత్యామ్నాయ పంట ప్రత్యామ్నాయ పంట వేస్తే కొనేవాళ్ళు లేక మునిగిపోయారు.
హ్మ్. అవును. అవును. అవును.
వాళ్ళేమి ప్రయోగాలకు సిద్ధంగా లేరు, ప్రతి ఏడాది ఇదే వేస్తారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
కొనుక్కోవడం ప్రభుత్వం బాధ్యత.
అవును.
రైతు కుటుంబాలు అన్యాయం అవుతాయి దానివల్ల
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇది ఒక కొన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణం. దాన్ని పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆపగలిగారు. అవసరమైతే ఆ షిప్‌ని కూడా సీజ్ చేయమన్నారు. అందులో ఉన్న గూడ్స్‌ని కూడా సీజ్ చేయమన్నారు. ఎంతవరకు దీన్ని కుంభకోణం లాగా ఒక స్మగ్లింగ్ లాగా చూడగలం?
ఖచ్చితంగా. అంటే ఒక అక్కడ దాకా వెళ్ళటం ఇదంతా రేషన్ బియ్యమే అని చెప్పడం కరెక్ట్, No doubt.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుంభకోణం అన్నది.